జై శ్రీరామ్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాతనైతే మా ఊర్లో ఉన్న హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. ఫస్ట్ దేవునితో మొదలుపెట్టి గుడి చుట్టూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది అండి మా హనుమాన్. చుట్టూ చూపిస్తా గుడి ముందు. ఇది గుడి ముందండి. గుడి చుట్టూ చూద్దాం. పక్కనే మామిడి చెట్టు, పొలాలు, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ నవగ్రహాలండి. పక్కనే అటు స్కూల్ కూడా ఉంటుంది. ఇదంతా మళ్ళీ విలేజ్ చూస్తున్నారు. మళ్ళీ ఇటు అన్ని పొలాలు. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ కూడా. హనుమాన్ యజ్ఞం చేస్తారు ఇక్కడనే అండి. చూసారు కదా, ఇది ధ్వజస్తంభం అండి. చాలా రోజుల నుంచి ఉంటుంది. చూసారుగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. రాకనైతే చాలా రోజులు అవుతుంది. జై శ్రీరామ్.